University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
మెల్లగా మెల్లగా.
మన ఊర్లోనేమో గేదెలు కడగమంటావు, ఇక్కడేమో నీకు ఒళ్ళు పట్టమంటావు. నాకు దానికి దీనికి తేడా తెలియట్లేదు.
నోర్మయ్, ఎక్కువ వాగామంటే బ్యాటరీ పీకేస్తా.
మజ్జిగ.
ఇవి మజ్జిగ. ఈ మజ్జిగ గేదెలు కూడా తాగవు.
అవి తాగట్లేదు కనుకే మీకు తీసుకొచ్చి ఇచ్చాను.
ఇదిగో ఇదిగో, ఈ నీచ చమత్కారాలే వద్దంటున్నాను. ఒళ్ళు పట్టు.
నేను ఒళ్ళు పట్టాలా?
ఏ నువ్వేమన్నా బ్రిటన్ రాకుమారుడువా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు పట్టు.
పడతా పడతా.
ఆహా, ఓహో, అది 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 ఒళ్ళు పట్టం అంటే ప్రాణం గాల్లో తేలిపోతుందయ్యా.
అవును, ఇంత వయసు అయిపోయినా ఒళ్ళు ఇంత స్ట్రాంగ్ గా ఎలా ఉందండి?
ఇదేం స్ట్రాంగు, వయసులో ఉన్నప్పుడు చూడాలి. పెళ్ళైన తర్వాత శోభనం గదిలోకి వెళ్ళి 6 నెలల దాకా తలుపే తీయలేదు.
మీరు తీయలేదా? మీ నస భరించలేక బయట వేసిన వాడు తలుపు తీయలేదా?
ఇదిగో ఇదిగో, ఇదే వద్దన్నాను. నా అల్లుడు ఇచ్చే జీతం తీసుకుంటూ నా మీదే సెటర్ వేస్తావా?
ఏమండి, లేట్ అయింది, త్వరగా రండి.
బావా, ఎవరా అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తుంది?
అమ్మాయి అమ్మాయి కాదురా, మీ అక్క. ఆ కళ్ళదరు పెట్టుకు చావు కపోతే.
అక్క. ఇంకా ఎవరో అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తోంది అనుకుని ఈ విషయం అక్కతో చెప్పి నేను చితక బాధించేద్దాం అనుకున్నాను.
నోర్మయ్.
అయ్యో,
ఇదేంటి, పనోడిని నన్ను రమ్మంటుంది? నాతో ఏం పర్సనల్ పని అబ్బా?
నాకంతా తెలుసు, రావయ్యా.
ఆ తెలిసిపోయిందా ఆంటీ? ఏమిటంటీ
అమ్మాయి అల్లుడు ఎలా ఉంటారు?
ఇది అడగడానికే పిలిచారా?
మరి గోడలకు చెవులు ఉంటాయంటారు, అందరి ముందు అడిగితే అల్లుడు తెలిసిపోదు, అందుకే పర్సనల్ గా వచ్చా.
మీ అమ్మాయి అల్లుడు చాలా బాగుంటారండి, వాళ్ళు ఆది దంపతులు.
ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో నాకు చెప్పకు. అసలు వాళ్ళని చూస్తే పెళ్ళైన జంటలాగానే లేరు.
అయితేగా అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారండి.
ఆ
అందరూ మీలాగే ఉంటారా? మీ అల్లుడికి మీ అమ్మాయి అంటే ప్రాణం. మీ అమ్మాయి ఏది చెప్తే చేస్తాడండి మీ అల్లుడు. అసలు ఇంట్లో వంట చేసేది ఎవరనుకుంటున్నారు?
అల్లుడా?
అది చెప్పాలనే కదండి నా తాపత్రయం. నా మంచి నేను చెప్పుకోకూడదు కానీ మీ అల్లుడు బంగారం అండి, బంగారం.
పోనీలే, బంగారం లాంటి అల్లుడు దొరికాడు.
Thanks అండి, thanks.
చూడు, అల్లుడు చేసే వంటల్లో కాస్త ఉప్పు కారం ఎక్కువ వేస్తుండు, మసాలాలు బాగా తగిలించు, అప్పుడే అల్లుడు ఆ అమ్మాయిని బాగా చూసుకుంటాడు.
ఉప్పు కారం.
ఇదిగో వంట బాయ్.
ఇవాళ ఏంటి నవ్వుతున్నాడు? ఏమిటి అంకుల్?
ఇదిగో నువ్వు అంకులు అంటే పెంకులు రాలిపోతాయి. అచ్చరే కానీ ఈ పని ఉంచుకో.
ఎందుకండి?
ఇదిగో పని వాళ్ళు మాకు తెలియకుండా కమిషన్లు కొట్టేసి బేడీలు కాలుస్తారని మాకు తెలియదా ఏమిటి? పాప నువ్వు మాత్రం ఎన్నిట్లో కమిషన్ కొడతావు? ఇదిగో ఇది ఉంచుకొని బీడీలు కొనుక్కో.
చూడండి, నాకు కమిషన్లు కొట్టడమో తెలియదు, బీడీలు కాల్చడమో తెలియదు.
నేర్చుకో. అచ్చరే గాని అల్లుడు గారికి మందు కొట్టడం అట్లాంటి చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
అల్లుడు గారికే కాదండి, ఆంధ్రదేశంలో అందరికీ అలవాటు పోయింది అన్నగారి దయ వల్ల.
అవును కదూ. ఇదిగో వంకాయలు చాలా తాజాగా ఉన్నాయ్యా.
ఉంటాయి, తెచ్చింది నేను కదా.
అచ్చరే కానీ అల్లుడు గారికి అమ్మాయిల్ని తెచ్చుకోవడం లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇంతవరకు లేదండి. అల్లుడు గారి మీద గౌరవంతో ప్రేమతో మీరేమైనా అరేంజ్ చేస్తే కాదండేమో.
నేనెందుకు చేస్తాను?
మరి లేకపోతే ఏంటండి, శ్రీరామచంద్రుడు లాంటి అల్లుడిని పట్టుకుని అనుమానిస్తే ఎయిడ్స్ వచ్చి పోతా. ఇదిగో ఈ 10 రూపాయలు ఉంచండి.
నాకెందుకు?
చుట్టలు కొనుక్కోండి.
అలవాట్లేదే.
నేర్చుకోండి. ఓర్ నాయనోయ్, వీడి టాకింగ్ వాకింగ్ వీడి కూతురికి రాలేదు.
ఇడియట్, ఎన్ని గుండెలు రా నీకు! నా కూతురు పక్కనే పడుకుంటావా? నువ్వు బతకడానికి వీల్లేదు.
ఏమండి ఏమండి, ఏమైందండి?
పగలే అనుకున్నాను, మీ నాన్న కల్లోకి వచ్చి రాత్రిపూట కూడా నన్ను చంపుతున్నాడు.
పీడకలొచ్చిందా?
మరే క్రూర మృగాన్ని కాల్చి చంపేసినట్టు నన్ను కల్లో మీ నాన్న కాల్చేశాడు.
అబ్బా, అలాంటి కలొస్తే మంచిదేలండి, పడుకోండి.
ఏంటి, నన్ను చంపితే నీకు మంచిదా?
అయ్యో అది కాదండి.
అమ్మాయి అమ్మాయి,
ఎవడే వాడు ఈ టైంలో?
డాడీ వచ్చారండి, నిజంగానే వచ్చారు.
అయితే నిజంగానే చంపేస్తాడు. ఇప్పుడు ఎలా?
అయ్యో, మీరు వెళ్ళి సతీష్ని పంపించండి తొందరగా.
కరెక్ట్ కరెక్ట్.
ఏమిటండి మళ్ళీ మీరే వచ్చారు?
ఏం చేయను, ఆ సతీష్ గారు అక్కడ లేడు. ఇప్పుడు ఏం చేద్దాం?
అమ్మాయి,
ముందు మీరు పడుకోండి.
అమ్మా,
ఏమిటి డాడీ ఈ టైంలో వచ్చారు?
ఏం లేదమ్మా, అర్జెంటుగా బాత్రూంలోకి వెళ్ళాల్సి వచ్చింది. కింద బాత్రూంలో వాటర్ రావట్లేదు, అందుకని డిస్టర్బ్ చేశాను, సారీ.
పడుకోండి.
అమ్మాయి, ఈ బాత్రూమ్ లో కూడా వాటర్ రావటం లేదే. ఇదిగో ఒక్కసారి అల్లుడు గారు లేపితే కింద మోటార్ వేస్తారేమో. అల్లుడు,
అది కదా డాడీ, ఆయనకి నిద్రలో లేపితే మహా చెడ్డ కోపం. ఒకసారి ఇలాగే లేపితే నాకు డైవర్స్ ఇచ్చేస్తానన్నారు.
అంత కోపమా? అమ్మో, ఇంత చిన్న విషయానికి కూడా డైవోర్స్ దాకా ఎందుకులేమ్మా. నా తిప్పలు నేను పడతాను, నువ్వు పడుకో. అబ్బా అబ్బా, అమ్మాయి తలిపేసుకో.
ఈ బావలింకేంట్రా బాబు?
ఇదే అల్లుడు, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
అంటే ఇంతకుముందు నన్ను ఎక్కడైనా చూసారా?
ఇంతకు ముందే కదయ్యా అమ్మాయి గదిలో చూశాను.
ఓహో, అక్కడ చూసారా? మీరు అక్కడ చూసినప్పుడు అక్కడున్నాను, ఇక్కడ చూసారు కాబట్టి ఇక్కడున్నాను.
అది సరేనయ్యా, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు, ఎలా వచ్చావు?
మీ ముందే వచ్చాను, మీకన్నా ముందే వచ్చాను.
ఏమిటో ఈ బాత్రూమ్ టెన్షన్ లో పడి నేనెటు పోతున్నానో ఎవరెటు పోతున్నారో టోటల్ గా అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. సరేలే, నువ్వు వెళ్ళి పడుకో, నాకు అర్జెంట్ పని ఉంది.
కొంప తీసి
ఏదో ఒకటి చేసేస్తే బెస్ట్. ఓరి నీ అమ్మ కడుపు మారా, ఇక్కడ పడుకుని వచ్చారా? నేను అసలే కన్ఫ్యూజన్ వస్తుంటే
నువ్వు ఇలా చచ్చేటట్టు తొక్కుతావో నాకేం తెలుసు.
అచ్చరే గాని అల్లుడు ఇక్కడా ఉన్నాడు, ఇందాక చూస్తే అమ్మాయి గదిలో ఉన్నాడు. ఎలా అంటావు?
ఐడియా, ఆడింకో అల్లుడేమో.
ఏడ్చావు. ఇంకో ముందు వెళ్ళి చూద్దాం పద. అమ్మాయి
ఏమండి మళ్ళీ మా డాడీ వచ్చారండి.
తలుపు తీయమ్మా, నాకు టెన్షన్ గా ఉంది.
మాకిక్కడ అంతకంటే టెన్షన్ గా ఉందిరా ముసిలిన్నా. ఒరే, ఇప్పుడు దాకా ఎక్కడ చచ్చావురా బాబు?
ఒరే, అవన్నీ తర్వాత చెప్తాను. కింద ముసలోడు నన్ను చూశాడు, ఇక్కడి నుంచి పదా,
అమ్మో, ఇదిగో కప్పును పడుకో.
ఇటు ఇటురా, ఇటు జరుగు, ఇటు.
త్వరగా కప్పు.
అమ్మాయి మరేం లేదు, పడుకుంది అల్లుడేగా.
ఏమి డాడీ అలా అడుగుతారు?
మరేమీ లేదు, కింద ఒక అల్లుడు ఉన్నాడు. ఈ అల్లుడిని ఫేస్ చూపించమను.
ఎవరది?
అల్లుడు కాదు, అల్లుడు కాదు, అబ్బా
కళ్ళలో పెట్టుకో,
అల్లుడే.
నువ్వు నోరుమోయ్, బ్యాటరీ వేస్ట్ అవుతుంది. అల్లుడు ఏమిటి ట్రిక్కు? కింద నువ్వే ఉన్నావు, పైన నువ్వే ఉన్నావు, నీకైనా మ్యాజిక్ వచ్చా?
మ్యాజిక్ లేదు, మంత్రం లేదు. మేడ మీద నుంచి తాడు కట్టి పాక్కుంటూ దిగాను, పాక్కుంటూ ఎక్కాను.
ఎందుకలాగా? బ్యాటరీ వేస్ట్ అవదు.
అప్పుడప్పుడు ఇలాంటి ప్రాక్టికల్ జోక్స్ వేస్తూ అందరినీ ఏడిపించడం నా అలవాటు. ఇప్పుడు మిమ్మల్ని ఏడిపించాలనుకున్నాను, ఏడిపించాను.
పాపం డాడీని చాలా టెన్షన్ పెట్టారండి.
ఇందులో టెన్షన్ ఉందిలేమ్మా, టెన్షన్ లేదు పాడు లేదు. అల్లుడు గారు అరికాలతో తన్నినా అరిటాక్తో విసిరినట్టుగా ఉంటుంది. అవును, ఈ గొడవలో పడి ఏదో విషయం మర్చిపోయానే.
బాత్రూమ్.
ఆ బాత్రూమ్ బాగా గుర్తు. అల్లుడు గారు మీరు పడుకోండి. ఒరే నిక్కరు, నువ్వు పదరా, చెంపట్టుకోవడానికి పదవాయ్.
నేనెందుకు? Come in, welcome.
ఏమండి ఏడుస్తున్నారా?
లేదు, ఏడుపు ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇన్ని కష్టాలు పడేది మనం కలిసి సుఖంగా ఉండడం కోసమే కదండి.
మంజు, నిజంగానే చెప్తున్నావా, లేకపోతే నా చేత బాగా వంట చేయించడానికి చెప్తున్నావా?
అదేం మాటండి, నిజంగానే అంటున్నాను.
నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. అప్పుడు నేను ఎవరికి భయపడకుండా నిన్ను ఇలా దగ్గరకు తీసుకుని, మంజు మంజు మాట్లాడవే మంజు.
ఎంత ధైర్యం నీకు! కాలు జారితే మాత్రం నా మీద పడతావా?
కాలు జారటం ఏమిటి? కావాలనే పట్టుకుంటేను
చంప పగల కొడతాను.
నా చెంప పగల కొడతావా?
అవును, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ పరిస్థితి ఏమిటో.
నా పరిస్థితికే? సారీ మేడం, తప్పైపోయింది. జీవితంలో మొదటిసారి కాలు జారి మీ మీదే పడ్డాను.
చెప్పిన సారీ చాలు గాని బుద్ధిగా పంచే.
అలాగే.
ఒరేయ్ నిన్ను!
ఏంటి?
నేనేమన్నా నీ కట్టుకున్న పెళ్ళాన్ని అనుకున్నావా? ఏంట్రా కాళ్ళు వేయడం? ఇంకొకసారి నా మీద కాలేసావో రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను. పడగా. నిన్ను చంపేస్తాను రే.
అయ్యో బాబోయ్, ఏం జరిగింది?
ఏమీ జరగలేదు.
మరి నా కళ్ళజోడేది?
ఎలికలు ఎత్తుకుపోయాయి. నేను వెతికి పట్టుకొస్తాను, నువ్వు పడుకో.
నాకు కళ్ళజోడు లేకపోతే నిద్ర పట్టదే.
కళ్ళజోడిస్తే ఇక్కడ ఘోరమైన ప్రమాదాలు జరిగిపోతాయే. పడుకుంటావా, కళ్ళలో కారం కొట్టమంటావా?
బబ్బుంటాలి. ఇంత చల్లగా ఉందేంటి ఇక్కడ?
అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య, అత్తయ్య మామయ్య.
అత్తయ్య,
అయ్యో, ఏమిటో ఏమైంది నీకు? అట్లేమిటి?
కారు యాక్సిడెంట్ లో మీ అల్లుడి కాళ్ళు పట్టు
కాళ్ళు విరిగాయా? అయ్యో అల్లుడు, ఎంత ఘోరం జరిగిపోయిందయ్యా.
ఏమండి, హాస్పిటల్లోను దారిలోను నేను ఏడ్చానుగా, మళ్ళీ మీరు ఏడుస్తారు ఎందుకు?
అంటే నువ్వు ఏడిస్తే నేను ఏడవక్కర్లేదా?
అయితే ఏడవండి.
అల్లుడు,
అమ్మా,
నిన్ను ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదయ్యా. పనబ్బాయి కాళ్ళకే గాని నడుముకేం అవ్వలేదు కదా?
హాఫ్ పార్ట్ పనిచేయటం లేదండి. మనిషి పడుకుని ఉండటమే కానీ నిలబడలేడు, కూర్చోలేడు.
బావా, బాగా నొప్పిగా ఉందా?
లేదు ప్రియ, నీ చేయి తగలగానే కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు ప్రియా, నువ్వు ఇక్కడే ఉండు.
అల్లుడు, నువ్వు ఆ మాట అనాల్సింది మంజుని. బహుశా నువ్వు ఇంకా షాక్ నుంచి కోలుకోలేదేమో.
అవును. టెలిగ్రామ్.
ఏమిటండి ఈ ఘోరం? శుభమాని సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అనుకుంటే పీటల మీద కూడా కూర్చోలేకుండా పోయాడు.
బావా, నీకే టెలిగ్రామ్.
అదేంటి అల్లుడు, నీకు ప్రమాదం జరిగిందని ఇక్కడి నుంచి మనం టెలిగ్రామ్ ఇవ్వాల్సింది పోయి ఎక్కడి నుంచో నీకు వచ్చిందేమిటి?
ఒరే రాజా, కొంచెం చదివి పెట్టరా.
అలాగే. I am coming from Australia, your father.
ఏంటయ్యా అట్లా అరిచావు? ఇక్కడ హార్ట్ పేషెంట్లు ఉన్నారు.
సతీష్, మీ నాన్న ఆస్ట్రేలియా నుంచి వస్తున్నాడట్రా.
డాడీ వస్తున్నాడా? డాడీ వస్తున్నాడా? ఓ my God, నన్ను ఇలా చూస్తే ఎంత గొడవ చేస్తాడో ఏమో.
గొడవ?
ఆయనంటే ఏమనుకుంటున్నారండి? హిట్లర్ జర్మనీలో పుడితే ఈయన ఇండియాలో పుట్టాడు. ఆయన చేతిలో గనక మిలిటరీ ఉంటే రోజుకు 1,00,000 మందిని కాల్చి పారేసి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కింద తీసుకుంటాడండి.
అంత దుర్మార్గుడా?
మీకంటే పెద్ద దుర్మార్గుడండి. మీకంటే బిగ్గరగా అరుస్తాడు. మీకంటే బండబూతులు అమెరికాలో నేర్చుకుని వచ్చి ఇక్కడ తిడతాడు.
బావా, బట్టలు సర్దేనా బస్సు ఎక్కి వెళ్ళిపోదాం.
ఎందుకురా అంత భయం? ఆయన ఎవరితో ఎలా ఉన్నా నేను వియ్యంకుణ్ణి కదా, నాతో బాగానే ఉంటాడు.
నాకు డౌటే.
హలో, మీ ప్రాణం మీ ఇష్టం. ఒరే సతీష్, నిన్న ఈ పరిస్థితిలో వదిలి వెళుతున్నందుకు ఏమీ అనుకోకురా.
ఏంట్రా, నిజంగానే వెళ్ళిపోతున్నావా?
మీ నాన్న వెళ్ళిపోయిన వెంటనే వచ్చేస్తాగా. అంకుల్, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో లిస్ట్ తయారు చేసుకోండి.
దేనికి?
సతీష్ వాళ్ళ ఫాదర్ వచ్చి వెళ్ళిన తర్వాత ఎంతమంది మిగిలిపోయారో లిస్ట్ చూసుకోవాలిగా.
బావా, మీ ఫ్యామిలీ లిస్ట్ లో నా పేరు రాయికే.
నువ్వు నోరు మూసుకో.
మీ అందరితో కూర్చుని ఇలా టిఫిన్ చేస్తానని కల్లో కూడా అనుకోలేదు. జీవితాంతం నేను వండి పెట్టడమే అనుకున్నా.
మీరు వండి పెట్టడమా?
అంటే మా బావగారి చేతి వంట ఇంత తొందరగా తింటాననుకోలేదు.
ఒరేయ్, మా బావగారి చేతిలో ఇడ్లీ లాక్కొని నువ్వు తింటావేంట్రా? చైనా పంది మొహం నువ్వును.
ఇంకొకసారి వాడిని చైనా పంది అన్నావో నిన్ను నాటు పందిని కాల్చినట్టు కాల్చి పారేస్తాను. వదరా. వీడంటే ఎవరనుకున్నా? నా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్. వీడు తిని బతికితేనే నేను బతికి బట్ట కట్టేది.
బాస్, టిఫిన్ చేసే ముందు ఇడ్లీని ప్రాక్టీస్ చేయరా?
Correct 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 correct.
ఇడ్లీ ప్రాక్టీసా అంటే ఏంటి బావయ్య?
మంజు, ఎంత స్వీట్ గా అడిగావు. ఇడ్లన్ ప్రాక్టీసింగ్ అంటే, ఎడ్లన్ ప్రాక్టీసింగ్ అంటే ఒక మనిషిని 6 అడుగుల దూరంలో నిలబెట్టి ఇక్కడి నుంచి ఇడ్లీతో కొడతా. ఆ మొహానికి ఎన్ని ఇడ్లీలు తగిలితే అన్ని ఇడ్లీలు వీడు తింటాడు.
మొహానికి తగిలిన ఇడ్లీ వీడు తింటావా? ఈ ఆట ఏదో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
ఆడితే ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వెళ్ళి నిలబడు.
ఎవరు?
నువ్వే.
నేనా? చస్తే నిలబడను. నువ్వు ఉండవయ్యా. లెఫ్టా రైటా?
Straight, 6 feet.
Thanks.
నా మొహాన హార్లిక్స్ పోస్తావా? పనివాళ్ళంటే అంత చులకన, అల్లుడంటే మర్యాద లేదు.
అంకుల్, మీకున్న కోట్లలో ఒక్క కోటి నాకెవరు?
లాండ్రీకి వేశాను, రాగానే 2 కోట్లు తీసుకో.
నేను అడిగింది మీరు వేసుకుని వదిలేసిన కోట్లు కాదు, కోటి రూపాయలు.
అవే వెళ్ళేటప్పుడు అడుగు ఇస్తాను.
మజ్జిగ.
ఇది మజ్జిగ, దీన్ని గేదెలు కూడా తాగు.
ఇదే మాట ఎప్పుడో ఎవరితోనో అన్నానే.
ఎవరితోనో కాదు, ఇంట్లో అన్నావు, వంటోడితో అన్నావు.
రాజాని ఇంకొకసారి వంటవాడని అంట్ల వెధవని అన్నావో చెత్త రేగొట్టేస్తాను.
పోన్లేండి బావగారు, ఏదో గుడ్డి కదవా.
షటప్. నీ బోడీ రికమెండేషన్ అక్కడ వచ్చి ఒళ్ళు పట్టు.
నేను ఒళ్ళు పట్టాలా? పట్టను.
ఇదిగో అమ్మాయిలు, మీకు ఒళ్ళు పట్టం వచ్చా?
అమ్మాయిలు ఒళ్ళు పట్టడమే.
చెల్లెమ్మ.
అన్నయ్య.
అంతొద్దు, నిన్నడిగితే బాగోదని వాళ్ళని అడిగాను, నువ్వు నోర్మై.
వద్దులే మావగారు, మేమే ఒళ్ళు పడతాం. మీకన్నా మాకింకెవరెక్కువ?
ఆగండి అమ్మాయిలు, వద్దులే బావగారు, నే పడతాగా.
ఇడియట్.
వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకున్నావు. అయినా క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నాను. మీ అమ్మాయిలు చేతులు పడతారు, నువ్వు కాళ్ళు పట్టు.
కాళ్ళ
ఆ పట
అటు.
ఆహా ఆహా, శబాష్, ఎంత బాగా పడుతున్నాడు. హలో జపాన్, చింగ్ పాంగ్ చింగ్ పాంగ్ చింగ్ పాంగ్ చింగ్ పాంగ్, మిట్సుబిషి తోషిబా అంతర్జంట.
ఫోన్ ఎక్కడి నుంచి అన్నయ్య గారు?
జపాన్ నుంచి జాకీ చాన్ రేపు ఫస్ట్ బస్ కే నన్ను జపాన్కు రమ్మంటున్నాడు.
జపాన్కి బస్సులోనా?
లేబర్ వెధవా, ప్రతి దానికి నీకు డీటెయిల్స్ చెప్పాలా? బస్ అంటే ఆర్టీసీ బస్ కాదురా, ఎయిర్ బస్. అయినా నీ ఫేస్ ఎప్పుడైనా విమానం ఎక్కితేగా వాటి పేర్ల గురించి తెలియడానికి.
ఆ మధ్యలో ఒకసారి విమానం ఎక్కాం బావగారు. అయితే ఆ తర్వాత జన్మలో విమానం ఎక్కకూడదు నిర్ణయించుకున్నాం.
ఏ ఛార్జీలు ఎక్కువనే?
అది కాదు అన్నయ్య గారు, మేము ఎక్కిన విమానంలో సినిమా హీరోలు హీరోయిన్లు ఎక్కారు. అది ఎగిరి ఎగిరి గంట తర్వాత వెంకటగిరి పొలంలో దిగింది.
<laughs> వీడి దరిద్రం దానికి కూడా పట్టిందన్నమాట.
పోనీలు అన్నయ్య గారు, మాట మార్చండి.
ఏం బాగోలేదా?
రేపు సత్యనారాయణ వ్రతానికి అల్లుడి గారి పీటల మీద కూర్చోగలరా అని.
వాడు కూర్చోకపోతే వాడి బాబు నేను కూర్చుంటాను. అయినా మా ఆచారం ప్రకారం కొడుకు కాళ్ళు విరిగితే మామగారే కోడలు పక్కన కూర్చుని పూజలు వ్రతాలు జరిపిస్తారు. రేపొద్దున్నే వ్రతం, ఎల్లుండి మార్నింగ్ ప్రయాణం. పటనే.
ఒరే పెద్దకళ్ళు, ఏమిట్రా వీళ్ళంతా ఎలా పడిపోయారు?
అదేం విచిత్రమో, ఈ ఉత్తరం చదివిన వాళ్ళంతా పడిపోయారు.
నిజంగానా? ఆ ఉత్తరం ఏంటి?
వద్దు బావా, తప్పు. నువ్వు కూడా అనవసరంగా పడిపోతావు, నాకు దక్కవు.
ఏడ్చావు, నేనేం పడిపోను. ఆ ఉత్తరం ఏంటి?
వద్దు డాడీ, చదవద్దు.
అవునండి, ప్రమాదం.
మావయ్య, ఆ ఉత్తరం చదివితే అత్తయ్య మీద ఒట్టు. ఏం పర్వాలేదు, ఈనాడు ఫస్ట్ పేజీ చదివినంత స్పీడ్గా ఈజీగా చదివేస్తా, మీరు ఆగండి.
ఆ లెటర్లు ఏముందో మేము చెప్పేస్తాం.
మన ప్రియ వంటవాడుతో లేచిపోయింది.
బావా, అదేంటి బావా హఠాత్తుగా పోతావు అనుకుంటే అకస్మాత్తుగా నవ్వావు?
ఎందుకా? ప్రియను వంటవాడితో లేచిపొమ్మని సలహా ఇచ్చింది నేనే. రేపు ఇక్కడ ప్లేస్ ఉంది, పడొచ్చుగా.
Thanks.
ఏమిట్రా మీ అంతా మళ్ళీ పడిపోయారు?
ఎంత పని చేసావు డాడీ? వంటవాడిని అల్లుడవడం నీకు ఇష్టమేనా?
ఇష్టం కాబట్టి లేచి పొమ్మని సలహా ఇచ్చా.
ఈ విషయం ముందే చెప్తే రాజానే నా అసలు మొగుడుని ఎప్పుడో చెప్పేదాన్నిగా.
అసలు మొగుడా?
అనుకున్నా ఇంకా పర్లేదేమిటా అని టూ మచ్ గా మాట్లాడాడు, పడిపోయాడు. బావా, ఉన్నావా?
అసలు అల్లుడెవరో ఇంతవరకు నీకే తెలియదు. ఈ పెళ్ళైనా కళ్ళారా చూసి మనసారా ఆనందించు.
దరిద్రుడా, ఆ వెధవ నవ్వాపి ముందు అమ్మాయిని పిలిపించు, ముహూర్తానికి టైం అయింది.
అమ్మాయి రెడీ. మా అమ్మాయికి సిగ్గెక్కువ, అందుకని తాళి కట్టేంత వరకు అబ్బాయికి మొహం చించదు. పదమ్మా.
ఓం యాదోంగి భారతాయ నమః, ప్రాణిజాయ పరవజన్యజాయ నమః. నీ పేరేంటన్నావు నాయన?
శంకర్ నాగ్.
బుద్ధి చండాలంగా ఉన్నా పేరు మాత్రం మంచిది పెట్టుకున్నావు. నీ కర్మకు నువ్వు తిట్టుకుంటూ ఈ తాళి అమ్మాయి మెడలో కట్టు. దరిద్రం దరిద్రం నిత్య దరిద్రం అష్ట దరిద్రం పరమ నీచ నికృష్ట దరిద్రం సమస్త దరిద్ర ప్రాప్తిరస్తు.
ఓ రాజా, టూ లేట్. ఒక్క నిమిషం నువ్వు ముందొచ్చుంటే నీ పెళ్ళాం మెళ్ళో నేను తాళి కట్టే డైనమిక్ సీన్ చూసిండేవాడివి.
ఆ డైనమిక్ సీన్ లో నువ్వు తాళి కట్టింది ఈ అమ్మాయికేనా?
అయితే ఇదెవరు?
ఇదే ఇదే నేను కోరుకున్నది, ఏదో వ్యాధి నీకు తగులుకున్నది. అయ్యో అయ్యో, నన్ను కాపాడండి.
ఇంతకీ పోలీసులు రారేమిటి?
ఇదేమన్నా సినిమా క్లైమాక్స్? చివరిలో పోలీసులు రావడానికి మనమే పోలీస్ స్టేషన్ కి లాక్కెళ్ళాలా? నడవంట్రా, నడవండి.